ఎలాంటి వైకల్యాలు లేకుండా బిడ్డ ఆరోగ్యంగా పుడితేనే తల్లిదండ్రులు సంతోషిస్తారు. అలా కాకుండా పుట్టుకతోనే ఏదైనా సమస్యతో బిడ్డ జన్మిస్తే దాంతో అలాంటి తల్లిదండ్రులకు ఇబ్బందులు తప్పవు. అయినా పిల్లలంటే ఎవరికి చేదు కనుక పిల్లలు ఎలా పుట్టినా తల్లిదండ్రులు వారిని జాగ్రత్తగానే చూసుకుంటారు. అయితే కాన్పూర్కు చెందిన ఆ జంట కూడా సరిగ్గా ఇలాగే ఓ వింత శిశువు జన్మించింది. మొదట వారు కంగారు పడ్డారు. అయినా తేరుకొని ఆ శిశువు ముఖ కవళికలు, చేష్టలు చూసి సాక్షాత్తు హనుమంతుడే తమకు బిడ్డ రూపంలో జన్మించాడని సంబరపడ్డారు. దీంతో ఆ శిశువును పూజించడం మొదలుపెట్టారు. అయితే వారి ఆనందం కాసేపు కూడా నిలవలేదు. పుట్టిన రెండు రోజులకే ఆ శిశువు మృతి చెందాడు. కాన్పూర్లోని బీతుల్ బ్లాక్ అనే ప్రాంతంలో ఉన్న ఓ జంటకు ఈ నెల పదిహేడవ తేదీన ఒక శిశువు జన్మించాడు. అయితే ఆ శిశువు వింత ఆకారం చూసి ఆ తల్లిదండ్రులు మొదట భయపడ్డారు, ఆందోళనకు గురయ్యారు. కాగా ఆ శిశువు పుట్టగానే నవ్వడం మొదలుపెట్టాడు. దీనికి తోడు తనంతట తానుగా కూర్చోవడం స్టార్ట్ చేశాడట. అంతేకాకుండా మూతి చుట్టూ పింక్ రంగులో హనుమంతుడిలా మారడం మొదలైందట. ఇక ఇలా జరుగుతుండేసరికి ఆ తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి తమకు పిల్లాడి రూపంలో పుట్టాడని అనుకున్నారు. అలా అనుకున్నది తడువుగా ఆ శిశువును పూజించడం మొదలుపెట్టారు. దీంతో ఆ విషయం కాస్త చుట్టుపక్కల అందరికీ తెలిసింది. ఈ క్రమంలో అందరూ ఆ శిశువును ఆరాధించడం మొదలుపెట్టారు. కాగా ఆ శిశువుకు పాలు తాగించగా మృతి చెందాడు. దీంతో ఆ తల్లిదండ్రుల ఆనందం కాస్త ఆవిరైంది. పుట్టిన శిశువు మృతి చెందడంతో వారు శోకసంద్రంలో మునిగిపోయారు. అయితే ఆ శిశువు అలా ఎందుకు జన్మించాడో డాక్టర్లు మాత్రం ఇప్పటి వరకు వెల్లడించలేదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.